ఆకాశవాణి విశాఖపట్నం కేంద్రం భక్తిరంజని. ఈనాటి భక్తిరంజనిలో సౌందర్యలహరి శ్రీ త్యాగరాజ ఉత్సవ సాంప్రదాయ కీర్తనలు వింటారు. ముందుగా సౌందర్యలహరి.
దృశాద్రాఘీయస్య దృశాద్రాఘీయస్య దరదళిత నీలోత్పలరుచ దృశాద్రాఘీయస్య దరదళిత నీలోత్పలరుచ దవీయాంసం దీనం స్నపయ కృపయా మామపి శివే అనేనాయం ధన్యో భవతి న చ తే హానిర్యత. వనే వా హర్మ్యే వా వనే వా హర్మ్యే వా సమకర నిపాతో హిమకరః వనే వా హర్మ్యే వా సమకర నిపాతో హిమకరః. ఆ
పరమేశ్వరిని ఒక మహాభక్తుడు ఒక్కసారి తనపై చూపుని ప్రసరింపమని ఎలా అర్థిస్తున్నాడో శంకర భగవత్పాదులు ఈ శ్లోకంలో అభివర్ణిస్తున్నారు. హే శివే, ఓ పరమేశ్వరి, ద్రాఘీయస్య దరదళిత నీలోత్పల రుచ, సుదీర్ఘమైన అప్పుడే వికసిస్తున్న నల్లకలువ కాంతి వంటి కాంతి కలిగిన చూపుచే దవీయాంసం దీనం మామపి, దూరంగా దీనుడనై ఉన్న నన్ను కూడా కృపయా స్నపయా దయతో తడుపుమా అనేనాయం ధన్యో భవతి, అలా తడపడం చేత వీడు ధన్యుడవుతాడు. ఈయత ఈ చిన్న పని చేత తే నీకు హానిహీనచ నష్టం కలుగుదు కదా. హిమకరః చంద్రుడు వనేవా అడవి ఎందు గాని, హర్మ్యేవా మహాభవనమందు గాని, సమకర నిపాత సమంగానే కిరణాలు పడ్డం కలవాడు కదా అని అర్థం. ఓ పరమేశ్వరి, నీ చూపు అప్పుడే వికసిస్తున్న కలువల కాంతి వంటి కాంతి గలది. దాన్ని దూరంగా ఉన్న దీనుడనైన నాపై ప్రసరించు, దానివల్ల నేను ధన్యుణ్ణవుతాను. ఈ చిన్న పని వల్ల నీకు ఏమీ లోటు రాదు. చంద్రుడు తన చల్లని కిరణాల్ని అడవి యందు దివ్యసౌధంపై కూడా సమంగానే ప్రసరిస్తున్నాడు కదా అని తాత్పర్యం. అమ్మ చూపు చాలా దీర్ఘమైనది. విశ్వంలో ఎంత దూరమైనా ప్రసరిస్తుంది. ఎంత దూరంలోనున్నా నాపై అమ్మ కటాక్షం పడుతుందా అని ఎవ్వరూ శంకింపనక్కర్లేదు. దూరంగా ఉన్నా అంటే అమ్మ నీకు దూరంగా ఉన్నా అని అర్థం. సంసార మహామోహాంధకారంలో మునిగినవాడు అని తాత్పర్యం. అట్టివాడే పరమాత్మకి దూరం అవుతాడు. దేహమే నేను అని భావిస్తూ దేహానుబంధం వల్ల కలిగిన భార్యాపుత్రాదులు వివిధ సంపదలు నావే అని దృఢంగా విశ్వసిస్తున్న వ్యక్తి భగవంతునికి ఎప్పుడూ దూరంగానే ఉంటాడు. వివిధ యాతనలు అనుభవిస్తూ ఉండడం చేత అతడు దీనుడే. సంసార సాగరం నుండి బయటపడి తన స్వరూపమైన ఆనందాన్ని అనుభవించాలంటే పరమాత్మ అనుగ్రహం ఎంతైనా అవసరం. కాబట్టి ప్రతి భక్తుడు అమ్మ కరుణా కటాక్ష పాతాన్ని అర్థింపక తప్పదు. అమ్మ చూపులు లేశమాత్రమైనా ప్రసరిస్తే అతడు తప్పగా ధన్యుడవుతాడు. అంటే అతనికి జ్ఞానోదయం కలుగుతుంది, అజ్ఞానం తొలగుతుంది, అంటే సంసార వ్యామోహం విడుతుంది, అప్పుడే ఆత్మానుభూతి కలుగుతుంది. అమ్మ సర్వవ్యాపకమైన చైతన్య స్వరూపిణి. ఆ తల్లి చూపుని ప్రసరించడంలో దూరం అనేది ఎప్పుడూ ఉండదు. అలాగే ప్రసరించడం వల్ల ఆమెకు ఏమాత్రం లోటు కూడా ఉండదు. చంద్రుడు తన చల్లని కిరణాలని సృష్టిలోని సమస్త వస్తువులపై సమానంగానే ప్రసరిస్తాడు. ఆ కిరణాలు అడవులోనూ పడతాయి, మహాసౌధాలపైన ప్రసరిస్తాయి. అమ్మ కూడా అలాగే ఏ విధమైన వ్యత్యాసాన్ని చూపింపగా భక్తులందరిపై సమానంగా చల్లని చూపుల్ని ప్రసరించి అందరినీ సమానంగానే ఆదుకుంటుంది. పరమాత్మకి లోకంలో అందరూ సమానులే. భగవద్గీతలో కృష్ణ పరమాత్మ సమోహం సర్వభూతేషు నమే ద్వేష్యోస్తి న ప్రియః అని తన సర్వసమత్వాన్ని వెల్లడించాడు. సమాజంలో అందరూ జగన్మాతని ప్రార్థించి ఆమె కరుణా కటాక్షాన్ని పొందాలని, ఆ తల్లి అందరినీ సమదృష్టితో చూస్తుందని శంకర భగవత్పాదులు చక్కగా ఉపదేశించారు.
సౌందర్యలహరి విన్నారు. భక్తిరంజనిలో ఇప్పుడు శ్రీ త్యాగరాజ ఉత్సవ సాంప్రదాయ కీర్తనలు వింటారు.
రామ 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 సీతారమణ పాపహరణ రామ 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 సీతా రమణ పాపహరణ రామ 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 సీతారమణ పాపహరణ.